Mobile FASTag recharge చేసుకున్నట్టు లాండ్రీ కూడా recharge చేసుకోవచ్చండి. అది కూడా 10, 20, 30% extra benefits తో. హాయ్ రాజమండ్రి, మీకు ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ తీసుకొచ్చేసా. ముందైతే రీల్ సేవ్ చేసుకోండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మన రాజమండ్రిలో మొట్టమొదటిసారిగా ఆర్ఓ వాటర్ తో క్లీన్ చేసే pure lavish laundry house ని ఇంట్రడ్యూస్ చేశారు. ఓపెనింగ్ ఆఫర్, ఫస్ట్ సర్వీస్ పై ఫ్లాట్ 20% డిస్కౌంట్.
అండి, pure lavish laundry house నుంచి నేను వినిలా. సర్వీసెస్ అనేది like carpet cleaning కానీ, మ్యాట్రస్ క్లీనింగ్ కానీ, స్పాట్ రిమూవల్, ఇంకా ఏ ఫ్యాబ్రిక్ సంబంధించిన ఆ ఫ్యాబ్రిక్ బట్టి మనం ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది యూస్ చేయడం జరుగుతుంది. So that life span అనేది అది ఫ్యాబ్రిక్ కి సస్టైన్ అవ్వాలి కాబట్టి. అండ్ మోర్ ఓవర్ మన ఆర్ఓ వాటర్ యూస్ చేసి మనము వాష్ అనేది చేయడం జరుగుతుంది ఇక్కడ.
ఇక్కడ మనం ఇచ్చే ఫ్యాబ్రిక్ క్వాలిటీని బట్టి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ తో వాషింగ్ అనేది చేస్తారు.
టిష్యూ పట్టు, కంచి పట్టు, కంచి tissue, Banaras saris, market trending item Mysore silk.
ఇలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో ఉన్న శారీస్ మాత్రమే కాకుండా ఆ శారీస్ ని పాలిష్ కూడా చేస్తారు. దానితో పాటు షూస్, స్వెటర్స్, కార్పెట్స్, మ్యాట్రెస్, రగ్గులు కూడా క్లీన్ చేస్తారు చాలా హైజీనిక్ గా. ఈ pure lavish laundry house app ని డౌన్లోడ్ చేసుకుని recharge చేసుకోవడం ద్వారా 2000 పై 10%, 5000 పై 20%, 10,000 పై 30% ఎక్స్ట్రా సర్వీసెస్ కూడా తీసుకోవచ్చు. అసలు విషయం మర్చిపోయా, మన రాజమండ్రి పరిసర ప్రాంతాలకు free pickup and delivery option కూడా ఉంది. మన గోరక్షణపేటలో అభి తల్లి పిల్లల హాస్పిటల్ ఆపోజిట్ లో ఉంటుంది ఈ pure lavish laundry house.